అభివృద్ధి సంక్షేమంలో రాజీ పడొద్దు, పోలవరం ఎమ్మెల్యే బాలరాజుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో మీరు చూసుకుంటే ప్రజలు అందించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించడం ఏ దశలోనూ రాజీ పడకూడదు. గెలిచిన ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమ విషయంలో ప్రజలకు సంతృప్తి కలిగించేలా పనిచేయాలని అన్నారు. ముఖ్యంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క సంక్షేమం ఎవరికీ రాలేదని అయితే ఏ పథకం కూడా మిస్ అయిందని చెప్పేసి అనిపించకూడదని చెప్పారు. అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం నిర్దేశిత లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. ఎమ్మెల్యేలు ఈ దిశగా వెళ్ళాలి. ఐఎస్ జగన్నాథపురం పర్యటనకు వచ్చినప్పుడు ఈ విధంగా తిమ్మనకుంట గవరవరం రోడ్డు లేక రెండు దశాబ్దాలకు ఇబ్బంది పడుతున్న అంశాన్ని ఒక మహిళ నా దృష్టికి తీసుకొచ్చారు. అలాంటి సమస్యను ఎమ్మెల్యే గుర్తించి పరిష్కరించేలా పనిచేయాలని చెప్పేసి అన్నారు. సో మొత్తంగా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్యను పరిష్ పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలని, సంక్షేమ పథకాలు ఎవరికి అందలేదు అనే చెడ్డ పేరు అయితే రాకూడదని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అయితే అందాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యే దీని మీద దృష్టి అయితే పెట్టాలని చెప్పేసి ఈయనైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.